భరోసా ఇవ్వడం జరుగుతుంది. కేవలము ఇల్లు, కరెంటు, గ్యాసు సరిపోదు. రైతులకు రుణమాఫీ చేయడము, రైతు భరోసా ఇవ్వడం సరిపోదు. రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం ఇదే నిర్ణయించింది. లేదు, దీంతో పాటు వాళ్ళందరికీ మంచి వైద్యం కల్పిస్తాం. వీరికి వైద్యంలో మీరందరూ చూస్తున్నారు, కోవిడ్ టైంలో లక్షలాది రూపాయలు బిల్ అయినప్పుడు మీరందరూ మంగళసూత్రాలు తాకట్టు పెట్టుకున్నారు. అందు గురించి కాంగ్రెస్ పార్టీ ఏం నిర్ణయించుకుందంటే మీకు 10 లక్షల వరకు రాజీవ్ ఆరోగ్యశ్రీ స్కీమ్ మీకు వర్తిస్తుందని చెప్పి ఆ స్కీమ్ కూడా తేవడం జరిగింది. దేశంలోనే ఇంత పెద్ద అమౌంట్ 10 లక్షల వరకు ఏ రాష్ట్రం కూడా మన వైద్యం గురించి 10 లక్షల రూపాయల స్కీమ్ అమలు చేయలేదు. కానీ రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ ప్రభుత్వము మనకు ఈ రాష్ట్రంలో అందరికీ కూడా 10 లక్షల రూపాయల వరకు మన వైద్యం గురించి రాజీవ్ ఆరోగ్యశ్రీ స్కీమ్ కింద మనకు అమలు చేస్తుంది. దాంతోపాటు చాలామంది మా దగ్గరికి వస్తున్నారు ఎమ్మెల్యేస్ దగ్గరికి, సార్ మాకు ఎల్ఓసి ఇప్పించండి, మేము నిజాం ఇన్స్టిట్యూషన్లో మేము ఆపరేషన్ చేయించుకుందాము, 5 లక్షలు 6 లక్షలు అని చెప్పి వారు ఎల్ఓసి కూడా ఇవ్వడం జరుగుతుంది. ఎవరైతే 10 లక్షలు 20 లక్షలు ఖర్చు అయిందో వారికి కూడా సీఎం రిలీఫ్ ఫండ్ కింద మీకు నిధులు వస్తాయి. ఎవరికైతే అర్హత ఉందో మీరు అప్రోచ్ కాండి, కలెక్టర్ గారికి అప్రోచ్ కాండి, మేము ముఖ్యమంత్రికి రాసి చీఫ్ మినిస్టర్ రిలీఫ్ ఫండ్ దాంట్లో కూడా మీకు నిధులు వచ్చేలాగా చేస్తామని చెప్పి ప్రజలందరికీ కూడా భరోసా ఇప్పిస్తున్నాము. ఒకవైపు వైద్యము ప్రజలకు చూసుకునే కార్యక్రమం తీసుకోవడంతో పాటు మనకు విద్యలో కూడా మంచి కార్యక్రమాలు చేయాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించుకుంది. అందు గురించి ఈ సిద్దిపేట డిస్ట్రిక్ట్కి ఒక ఇంటిగ్రేటెడ్ స్కూల్ అవసరము. నేను ముఖ్యమంత్రి గారితో మొన్న మాట్లాడేటప్పుడు చెప్పినాను, మాకు ఈ సిద్దిపేట నియోజకవర్గానికి కూడా సిద్దిపేట డిస్ట్రిక్ట్కి కూడా ఒక ఇంటిగ్రేటెడ్ స్కూల్ కావాలి 200 కోట్లతో అని చెప్పి వారిని కోరడం జరిగింది. వారు ఇదే చెప్పినారు, డెఫినెట్లీ ఒక స్కూల్ శాంక్షన్ చేస్తామని చెప్పి ముఖ్యమంత్రి గారు నాకు మాట ఇవ్వడం జరిగింది. మనకు ఇంతకుముందు రేషన్ షాప్లో మనకు దొడ్డు బియ్యం వచ్చేది, అవునా కదా? అందరికీ 6 కిలోల దొడ్డు బియ్యం వచ్చేది. కానీ రేవంత్ రెడ్డి గారు అనుకున్నారు, అరే ఈ దొడ్డు బియ్యంలో ప్రజలు సరిగా తింటలేరు, అది మళ్ళీ డైవర్ట్ అయిపోతుంది, మనకు ప్రజలకు ఉపయోగం లేదని చెప్పి సన్న బియ్యం ఇస్తే బాగుంటుందని చెప్పి ఆయన ఒక మంచి ఆలోచనతోని మొన్న మనకు ఒక స్కీమ్ పెట్టిండు రైతులకు అందరికీ కూడా. ఎవరైతే సన్న బియ్యం పండిస్తారో, వాళ్ళ వడ్లు పండిస్తారో వాళ్ళందరికీ 500 రూపాయల బోనస్ ఇస్తామని చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వము ఈ స్కీమ్ అమలు చేయడం జరిగింది. మా నియోజకవర్గంలో ఇతర చోట్ల కూడా చాలా మంది ఇదే చెప్పినారు, సార్ ఈ సన్న బియ్యం స్కీమ్లో 500 రూపాయలు ఏదైతే ఇస్తున్నారో రైతులందరికీ కూడా చాలా లాభం ఉంది, మీరు ఈ స్కీమ్ కొనసాగించాలని చెప్పి చాలామంది రైతులు కోరడం జరిగింది. అంటే ఒక మంచి స్కీము రైతులకు రైతు భరోసాతో పాటు ఈ సన్న బియ్యంలో కూడా ఎక్కువ ధర రావడము మనందరి రైతులకు మంచి విషయమే. దాంతోపాటు రైతు సన్న బియ్యంతో పాటు రాష్ట్ర ప్రభుత్వం మనందరికీ కూడా ఏదైతే మాట ఇచ్చిందో యువ కిరణం ఏదైతే కార్యక్రమం ఉందో అది త్వరలోనే ఒక పాలసీ చేసి మన యువకులకు మీ అందరికీ కూడా వృత్తులు కల్పించి ఎంటర్ప్రెనర్ చేయాలి. ఎందుకంటే ఈ నియోజకవర్గంలో, ఈ సిద్దిపేట డిస్టిక్లో చాలామంది చెప్పినారు, సార్ మాకు ఉద్యోగాలు కావాలని చెప్పి వారు కోరడం జరిగింది. మొన్న రేవంత్ రెడ్డి గారు కూడా విదేశాలలో పోయినప్పుడు 1,70,000 కోట్ల ఇన్వెస్ట్మెంట్స్ మన తెలంగాణ ప్రాంతానికి రావడం జరిగింది. అంటే తెలంగాణ ప్రాంతానికి 1,70,000 కోట్లు వస్తున్నాయంటే కొత్త కొత్త ఇండస్ట్రీస్ వస్తాయి, మన పిల్లలకు మంచి ఉద్యోగాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. నేను నిన్న కార్మిక శాఖ మంత్రివర్యులు పదవి తీసుకున్న తర్వాత రివ్యూ మీటింగ్ పెట్టడం జరిగింది. ఆ రివ్యూ మీటింగ్లో ప్రత్యేకంగా నేను వారికి ఇదే కోరినాను, అందరు ఆఫీసర్స్కి, మీరు మంచిగా స్కిల్ డెవలప్మెంట్ ప్రారంభం చేయండి. అన్ని చోట్ల కూడా స్కిల్ డెవలప్మెంట్ ద్వారా వీళ్ళందరికీ కూడా మంచి స్కిల్స్ నేర్చుకున్న తర్వాత విదేశాలకు పోయడానికి అవకాశాలు కూడా కల్పించే అవసరం ఉన్నదని చెప్పి వారికి కోరడం జరిగింది. మన సిద్దిపేట నియోజకవర్గంలో కూడా ఈ స్కిల్ డెవలప్మెంట్ సెంటర్, ఇది ఒక అడ్వాన్స్ టెక్నాలజీ సెంటర్ స్థాపించి ఇక్కడ ఎక్కువ స్కిల్ డెవలప్మెంట్ స్కిల్స్ కూడా నేర్పించడానికి ఒక కార్యాచరణ తీసుకుంటామని చెప్పి సిద్దిపేట డిస్ట్రిక్ట్ ప్రజలందరికీ కూడా భరోసా ఇప్పిస్తున్నాం. అంటే ఇన్ని కార్యక్రమాలు పేద ప్రజలు ఆదుకోవటానికి కాంగ్రెస్ ప్రభుత్వం నిర్ణయాలు తీసుకుంది. మీరందరూ కూడా ఇది దృష్టిలో పెట్టుకోవాలి. ప్రజాపాలన అంటే ఏంటిది? ప్రజాపాలన అంటే ప్రజలకు మేలు చేసే ప్రభుత్వం. సో మీరందరూ కూడా సరిగా ఈ ఇందిరమ్మ ఇల్లులన్నీ కూడా మంచిగా కట్టుకోండి. మీ అందరికీ కూడా శాండ్, ఇసుక ఏదైతే ఉన్నదో ఇది కూడా ఫ్రీగా ప్రభుత్వం మీకు ఇస్తుందని చెప్పి మళ్ళొకసారి మీ అందరికీ భరోసా ఇప్పిస్తూ చక్కగా ఇల్లులు కట్టుకోమని చెప్పి మీ అందరితో కోరుతూ ముగిస్తున్నాను. జై హింద్, జై హింద్.